నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలాకించున్. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలాకించున్. నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడుచునట్లు నీతో. నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడుచునట్లు నీతో. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలాకించున్. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి, రక్షించు ఆపదల నుండి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలాకించున్. నీ వాక్యము చదివి నీ స్వరము వినుచు నేను సరిచేసి కొందు. నీ వాక్యము చదివి నీ స్వరము వినుచు నేను సరిచేసి కొందు. నీ మార్గములో నడుచునట్లుగా నేర్పించుము ఎల్లప్పుడూ, నేర్పించుము ఎల్లప్పుడూ. నీ స్వరము విని ప్రభువా, నీ దాసుడాలాకించున్. భయభీతులాలో తుఫానులాలో నీ స్వరము వినిపించుము. భయభీతులాలో తుఫానులాలో నీ స్వరము వినిపించుము.
అభయము నిమ్ము ఓ గొప్ప దేవా, ధైర్యపరచుము నన్ను, ధైర్యపరచుము నన్ను. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్. నాతో మాట్లాడు స్పష్టముగా ప్రభువా, నీ స్వరము నా కొరకే. నాతో మాట్లాడు స్పష్టముగా ప్రభువా, నీ స్వరము నా కొరకే. నీతో మనుషులతో సరిచేసి కొందు నీ దివ్య వాక్యము ద్వారా, నీ దివ్య వాక్యము ద్వారా. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ వాక్యము అగ్ని సుత్తే వంటిది, అది రెండంచులు గల ఖడ్గం. నీ వాక్యము అగ్ని సుత్తే వంటిది, అది రెండంచులు గల ఖడ్గం. నీ వాక్యమేగా అద్భుత అద్దం, నిజ స్వరూపమును చూపించున్, నిజ స్వరూపమును చూపించున్. ఈ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్. నేర్చుకొన్నాను నా శ్రమల ద్వారా నీ వాక్యమును ఎంతో, నేర్చుకొన్నాను నా శ్రమల ద్వారా నీ వాక్యమును ఎంతో. నన్నుంచుము ప్రభువా నీ విశ్వాస్యతలో, నీ యందు నిలుచునట్లుగా, నీ యందు నిలుచునట్లుగా. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించున్.
నా హృదయములోని చెడు తాళంపులను ఛేదించు నీ వాక్యము. నా హృదయములోని చెడు తాళంపులను ఛేదించు నీ వాక్యము. నీ రూపమునకు మార్చును నన్ను నీదు మహిమ కొరకేగా, నీదు మహిమ కొరకేగా. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడుచునట్లు నీతో. నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడుచునట్లు నీతో. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. హెబ్రీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము. ఈరోజు మనం చేద్దాం. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానం ఇక నిలిచి ఉండగా, మీలో ఎవడైనను ఒకవేళ వాగ్దానం పొందకుండా తప్పుపోవునేమో అని భయము కలిగి ఉందము.
అప్పుడే అయిపోయింది పాట. ఉండము.
వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను. కానీ వారు వినిన వారితో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదే ఆయెను. కాగా జగత్తుత్పత్తి నాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయినను. ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపంతో ప్రమాణం చేసినట్లు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. మరియు దేవుడు ఏడవ దినమందు ఈ కార్యములను ముగించి విశ్రమించెను అని ఏడవ దినము గూర్చి ఆయన ఒక చోట చెప్పి ఉన్నాడు. ఇదియునుగాక ఈ చోటుననే వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని చెప్పి ఉన్నాడు. కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుదరను మాట నిశ్చయం కనుకను ముందు సువార్త వినిన వారు అవిధేయత చేత ప్రవేశింపలేదు గనుకను నేడు మీరు ఆయన మాట వినిన యెడల మీ హృదయమును కఠినపరచుకొనకూడని వెనుక చెప్పబడిన ప్రకారము ఇంతకాలమైన తర్వాత దావీదు గ్రంథంలో నేడని ఒక దినమును నిర్ణయించుచున్నాడు.
యెహోషువ వారికి విశ్రాంతి కలగజేసిన యెడల ఆ తర్వాత మరి ఒక దినము గూర్చి ఆయన చెప్పకపోవును. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారం ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యమును ముగించి విశ్రమించును. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడును పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైనదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గంకైనను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించినంత మటుగా దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది. మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టం ఏదీ లేదు. మనం ఎవరికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగు లేక తేటగా ఉన్నది. ఆకాశ మండలంలో గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుదుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. కాబట్టి గనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనం యొద్దకు చేరుదుము. ఈ యొక్క అధ్యాయంలో మనం చూసినట్లయితే 4వ అధ్యాయం 4వ వచనంలో దేవుడు 7వ దినమందు తన కార్యములన్నింటినీ ముగించి విశ్రమించెను. కాబట్టి 7వ దినంలో 6 దినంలో పని పూర్తి చేసుకొని 7వ దినంలో దేవుడు తన విశ్రాంతిలోకి ప్రవేశించినట్లు మనం చూస్తున్నాం. తర్వాత 2వ వచనంలో వారు వినిన వారితో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు కనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయను. కాబట్టి మనం కూడా వాక్యం విన్నప్పుడు వాటిని హృదయంలో పెట్టుకోవాలి. తర్వాత మన విశ్రాంతి గురించి 10వ వచనంలో, ఎందుకనగా దేవుడు తన కార్యమును ముగించి విశ్రమించిన ప్రకారం ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యమును ముగించి విశ్రమించును. తర్వాత 12వ వచనం చూసినట్లయితే రెండంచులు గల వాడి అయిన ఖడ్గము. కాబట్టి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించినంత మటుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది. కనుక 13వ వచనం మనం చూసినట్లయితే మన ఎవనికి లెక్క ఒప్పచెప్పవలసినదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. కాబట్టి అన్ని పనులు దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ 15లో చూసినట్లయితే ఆయన పాపం లేనివాడుగా ఉండెను. కాబట్టి ఆయనలో ఏ దోషం లేదు. కనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసన వద్దకు చేరుదము.
पढ़नी ले ना पढ़नी पेपर।
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవంగల జీవపతి, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో చదవగలుగుతాము ప్రభువా. తర్వాత మీ స్వరము వినవలననే పాట కూడా మేము పాడగలుగుతాం ప్రభువా. అందును బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. సమూయేలు ప్రభువా మీ స్వరం విన్నాడు, మెల్లనైన స్వరం విన్నాడు, ఏలి అని అనుకున్నాడు. కానీ ప్రభువా మీరు రెండుసార్లు పలకరించినప్పుడు ప్రభువా ఏలి పలకరిస్తున్నాడేమని, ఏలి పిలిచాడేమని సమూయేలు అన్నప్పుడు, అయినప్పటికీ ప్రభువా అది మీ స్వరం అని ప్రభువా సమూయేలు గుర్తించలేకపోయాడు. ఏలి వచ్చి మీ దాసుడు ఆలకిస్తున్నాడు సెలవిమ్మని చెప్పినప్పుడు ప్రభువా మీరు సమూయేలుతో మాట్లాడినారు. అదేవిధంగా ఎంతోమంది ప్రవక్తలతో ఎన్నో విధాలుగా మీరు మాట్లాడినారు. హెబ్రీలో కూడా ప్రభువా మేము ఈరోజు చదివిన లేఖ భాగంలో ప్రభువా మీ యొక్క వాక్యము వాడి అయిన కత్తి వంటిదని, రెండంచులు గల ఖడ్గం అని ప్రభువా కీలాత్మలను మూలుగుల వరకు వెళ్ళి ప్రభువా దాని యొక్క వాక్యం యొక్క పవర్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చూస్తున్నాం ప్రభువా. అదేవిధంగా ఇక్కడ మీ యొక్క విశ్రాంతిలో ప్రవేశించారని మీరు కోపంతో ఇశ్రాయేలు ప్రజలను అన్నప్పటికీ ప్రభువా మేము ప్రభువా మీ యొక్క విశ్రాంతిలో ప్రవేశించినకు మీరు మాకు అనుగ్రహించినారు, అవకాశం ఇచ్చినారు ప్రభువా. అదేవిధంగా ప్రభువా ఈ ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని బయటకు తీసుకొచ్చిన ప్రభువా వారితో ఇశ్రాయేలు ప్రజలు సనుగులు గొనుగులు ఉన్నప్పటికీ ప్రభా ఆ కోపంలో మీరు ఎన్నో మాట్లాడినప్పటికీ మీరు ప్రేమించిన ఇశ్రాయేలు ప్రజల్ని ప్రభా మీరు అత్యున్నత స్థానంలో ఉంచినారు ప్రభా. అటువలే మాకు కూడా ఆ ఒక అవకాశాన్ని మీరు అనుగ్రహించినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా ఇక్కడ మేము చదువుకున్న ప్రకారం ప్రభా మీ యొక్క ఆయన పాపం లేనివాడుగా ఉండినని చూస్తున్నాం ప్రభా. పాపం లేనివారుగా మీరు లోకంలో జీవించినారు ప్రభా. మేము ఈ వాక్యం చదువుకొని ప్రభా మీ యొక్క రక్తం చేత శుద్ధీకరించబడిన వారై ప్రభా పవిత్రులుగా మేము చేసుకున్న ప్రభా ప్రతి నిమిషము ప్రభా ప్రతి ఒక్క గడియ మేము శుద్ధంగా ఉండగలటకు మీరే కృప అనుగ్రహించమని, ఈ రాత్రికాలం ఆశీర్వాదాలు మాపై కుమ్మరించమని నజరేయుడైన యేసు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.